హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది ఫ్రైడే వ్లాగ్ అండి. షాను మను వాళ్ళిద్దరిని స్కూల్కి పంపించేశాను. నా మార్నింగ్ రొటీన్ అయితే కంప్లీట్ అయిపోయింది. బట్ వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదు. కానీ మార్నింగ్ నేను ఏమేమి పనులు చేశాను ఏంటి అన్నది అయితే షార్ట్ వీడియో అయితే షూట్ చేసుకున్నానండి. ఇంకా ఈరోజు అయితే ప్రతిరోజు మార్నింగ్ రొటీన్తోనే స్టార్ట్ చేస్తున్నాను కదా అనేసి ఈరోజు మార్నింగ్ రొటీన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేద్దాం అనేసి వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశానండి. ఈరోజు ఫ్రైడే కాబట్టి నేనైతే తలస్నానం చేసేసి దేవుడికైతే దీపారాధన చేసేసుకున్నానండి. ఆ దీపారాధన అంతా అది వీడియో ఇప్పుడు ఇంక్లూడ్ చేస్తాను మీకు ఎడిటింగ్లోని. సో ఇప్పుడైతే ఈరోజు ఏమేం పనులు చేయాలి అనుకుంటున్నాను అన్నది అయితే ముందే ఫిక్స్ అయ్యానండి. మొన్నటి నుంచి గ్యాస్ స్టవ్ని కౌంటర్ టాప్ని నీట్గా క్లీన్ చేయాలి అని అనుకుంటున్నాను. బట్ ఇంట్లో మిగతా పనులు చేసుకునేసరికి ఈ పనికి వచ్చేసరికి బద్ధకం వచ్చేస్తుంది అనమాట. సో ఇది చేయట్లేదు. ఈరోజు ఈ గ్యాస్ స్టవ్ని కౌంటర్ టాప్ని క్లీన్ చేయాలి. వీటిని క్లీన్ చేయడానికి ముందు మిక్సీని గ్రైండర్ని అయితే క్లీన్ చేయాలి అండి. ఎందుకంటే అవి పప్పు నిన్న రుబ్బాను కదా, పైకి అయితే మచ్చ మచ్చల కింద పడిపోయింది. సో గ్రైండర్ని క్లీన్ క్లీన్ చేయాలి. తర్వాత ఏంటంటే మిక్సీని ఒకటి అయితే క్లీన్ చేయాలన్నమాట. సో ఇప్పుడు నేను ఈ పనులు అయితే కంప్లీట్ చేస్తానండి. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ రొటీన్ అయిన తర్వాత స్టార్ట్ చేశాను కాబట్టి ఇప్పుడు టైం అయితే టెన్ థర్టీ లెవెన్ అలా అయిపోతుంది. సో ఇప్పటి నుంచి నైట్ పడుకునే వరకు నేను ఏమేం పనులు చేసుకున్నాను, ఎలా చేసుకున్నాను అన్నది మీకైతే చూపిస్తానండి. ఈ పనులు చేసుకుంటూనే బ్యాక్గ్రౌండ్లో నేను మీకు మొన్న మా హస్బెండ్ ఢిల్లీ ఇంటర్వ్యూకి అయితే వెళ్ళారు కదండి. సో ఆ ఇంటర్వ్యూలో ఆయనకి మంచి జాబ్ వచ్చిందా రాలేదా, అసలు ఆ ఇంటర్వ్యూ ఏమైంది, దేనికోసం వెళ్ళారు, ఇవన్నీ అయితే నేను ఇప్పుడు మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అంత మంచిగా జరిగితే నేను మీకు ఒక పెద్ద గుడ్ న్యూస్తో ముందుకు వద్దాం అనుకున్నాను. బట్ దేవుడు మాకు వేరేగా రాసి పెట్టాడేమో, అలా అయితే అవ్వలేదు.
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
పిల్లలిద్దరినీ నేను స్కూల్కి పంపించేసిన తర్వాత దేవుడికైతే దీపారాధన చేసుకోవడం అయితే స్టార్ట్ చేశానండి.
అగజానన పద్మార్కం గజాననమహర్నిశम्.
అంటే పిల్లల్ని పంపించేసి ఇల్లు మొత్తం శుభ్రం చేసుకుని తలస్నానం చేసి అప్పుడైతే దీపారాధన మొదలుపెట్టాను. ఈ రోజైతే శారీ ఏమీ కట్టుకోలేదండి. ఎందుకంటే శారీ మా హస్బెండ్ ఉన్నప్పుడు కట్టుకుంటాను, మా వారు ఏమీ ఇంట్లో ఉండట్లేదు కదా, ఇంక అందుకనేసి నాకు శారీ ఏమీ కట్టుకోబుద్ది కాలేదు. అండ్ ఇంట్లో ఈరోజు నేను పూర్తి చేయాలి అనుకుంటున్న పనులు చాలా ఉన్నాయి, పెండింగ్ ఉండిపోతున్నాయండి. సో త్వరగా పనులన్నింటినీ పూర్తి చేసేసుకుంటాను. నేను దేవుడికి దండం పెట్టేసుకున్నాక టిఫిన్ అయితే చేసేసానండి. టిఫిన్ తినడం కంప్లీట్ అయిన తరికి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే అయిపోయినాయి. సో ఇమీడియట్గా ఆరేసేద్దామని తీగల మీద వేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ కరెక్ట్గా ఫోర్ ఫైవ్ అయ్యేసరికి వాన అయితే వచ్చేస్తుంది అండి. సో ఇంకా ఈ బట్టలు పూర్తిగా ఆరట్లేదు అనమాట. సో కొంచెం ఎర్లీగా వేసేస్తే అట్లీస్ట్ కొంచెం కొంచెమైనా ఆరుతాయి కదా అనేసి తీగల మీద అయితే వేసేసానండి. నేను అనుకున్నట్టుగానే సాయంత్రము ఫైవ్ థర్టీ ఆ టైంకి అయితే వర్షం మొదలైపోయింది. ఈ బట్టలు నావి చిన్న చిన్నవి అలాంటివి ఆరిపోయినాయి, కానీ మా వారివి ప్యాంట్లు అవి ఆరలేదనమాట.
ఒక రోజు వ్లాగ్ అయితే చాలా ఎక్స్పెక్టేషన్స్తో స్టార్ట్ చేస్తానండి, బట్ అటర్ ఫ్లాప్ అయిపోద్ది ఆ రోజని. నేను ఏమనుకున్నాను, త్వరగా ఎడిటింగ్ కంప్లీట్ చేసేసుకుని మంచిగా గ్యాస్ స్టవ్ని, కౌంటర్ టాప్ని ఇవన్నీ క్లీన్ చేసేసుకోవాలి, ఆఫ్టర్నూన్ రొటీను మంచిగా షూట్ చేద్దాము అనేసి అనుకున్నాను అనమాట. బట్ ఏంటో మరి నాకు విపరీతమైన బద్ధకం వచ్చేసిందండి. అసలు ఎడిటింగ్ చేయబుద్ధి కాక చేయబుద్ధి కాక అతి కష్టం మీద ఎడిటింగ్ కంప్లీట్ అయ్యేసరికి టూ థర్టీ అయిపోయింది. ఇంకా నేనైతే జడ వేసుకుని షాను మనునైతే స్కూల్ నుంచి తీసుకుని వచ్చేసాను. తల్లికేమో రేపు పొద్దున్న వాళ్ళ స్కూల్లో క్లే మోడలింగ్ అయితే కాంపిటీషన్ అయితే ఉందంటండి. ఎనీ ఫైవ్ ఫ్రూట్స్ అయితే తయారు చేసుకుని రమ్మన్నారు, అంటే ప్రాక్టీస్ చేయమన్నారు ఇంట్లో. అక్కడికి వెళ్ళిన తర్వాత చేయాలన్నమాట. మన తల్లి నువ్వు ఏమేమి చేస్తున్నావు చెప్పు.
నేనా పింక్తో డ్రాగన్ ఫ్రూట్ చేస్తున్నా, ఎల్లోతో బనానా చేశాను. ఇప్పుడు నేను బ్రౌన్తో కివి చేస్తున్నాను.
ఓకే, మరి అదేంటి గ్రీన్తో ఏం చేస్తున్నావు?
గ్రీన్తో గ్రీన్ మ్యాంగో.
గ్రీన్ మ్యాంగో, ఇంకా
ఇంకా రెడ్ కోను.
రెడ్ మరి డాడీకి ఆఫీసులో ఉన్నారు కదా, ఫోన్ చేసి చెప్తానులే.
రెడ్ కోను.
లేకపోతే ఎందుకు ఎల్లోతోనే ఇంకొకటి చెయ్యమ్మా, పైనాపిల్ చేసి ఎల్లోతో. డాడీ మర్చిపోయినా ఇంకా పైనాపిల్ నేర్చుకున్నాం అనుకుని గొడవ ఉండదు, సరేనా?
ముందు పైనాపిల్ చేసేసుకుని నేర్చుకుని ఉంటుంది, అది మర్చిపోతే పైనాపిల్ చేస్తా.
ఇంకెందుకమ్మా ఎన్ని క్లేలు కొనిపించి ముద్ద ముద్దల కింద పాడు చేసేస్తున్నావు, అదే సరిపెట్టేసుకో. మా మను అయితే ప్రాక్టీస్ చేస్తుందండి. ఇంకా షాను అయితే మాత్రము ఇప్పుడు మనకి యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్లో ఒక ట్రెండ్ అయితే నడుస్తుంది కదా, ఫ్లాష్ లైట్ పెట్టుకుని గ్లాస్ వాటర్లో పసుపు వేసి చేస్తున్నారు కదండి, అదే ట్రెండ్ని ఇన్స్టాగ్రామ్లో కొత్తగా చేశారనమాట. సో అది మా షాను అయితే ట్రై చేస్తాను అనేసి దానికోసం అయితే చేస్తుంది. పిల్లలు స్కూల్ నుంచి రాకముందు వరకు నా ఇల్లు చాలా నీట్గా పువ్వులా ఉంటుందండి. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఒక గదిలో అది ప్రాక్టీస్ చేసుకుంటుంది, ఒక ఇక్కడ ఏమి ఇది, మళ్ళీ సాయంత్రం సరికి డస్ట్బిన్ అయిపోతుంది అనమాట మా ఇల్లు. ఇంక ఇప్పుడు అయితే మాత్రము బ్రేక్ఫాస్ట్ తర్వాత వచ్చిన గిన్నెలు కూడా తోమలేదండి, బద్దకిచ్చేసాను ఈరోజు. ఫస్ట్ అయితే ఆ గిన్నెలన్నింటినీ క్లీన్ చేసేసుకుంటాను.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి గిన్నెలు అయితే తోమలేదండి, చాలా గిన్నెలు అయితే ఉండిపోయినాయి ఇవి. అన్ని గిన్నెలు అయితే నేను ఇప్పుడు తోముతూ మొదలుపెట్టాను. అయితే గిన్నెలు తోమేటప్పుడు నేను వీడియో అయితే తీయలేదండి, ఎందుకంటే మొత్తం ఇవి ఈ ప్లాట్ఫామ్ అంతా గిన్నెలతో నిండిపోయింది, మళ్ళీ అన్ని చూస్తే మీరు భయపడతారనేసి తోమేసి వాటిని అన్నిటినీ ఇందులో పెట్టుకున్నాక అప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. మంచినీళ్ళ బిందె కూడా ఖాళీ అయిపోయిందండి. సో ఆ బిందెను కూడా నీట్గా కడిగేసి కాసేపు అయితే ఎండలో పెట్టాను. పెద్ద పెద్ద ఐటమ్స్ ఉంటాయి కదండి, సో ఆ ఐటమ్స్ అన్నిటిని కూడా బయట అయితే ఆరబెట్టేసుకుని రెగ్యులర్గా యూజ్ చేసే మాత్రం ఇందులో అయితే పెట్టుకుంటున్నాను.
ఇంక ఇదిగోండి కంచాలు ఇవన్నీ అయితే కడిగేసాను అనమాట. వీడియో షూటింగ్ అయితే నేను ఏ ఎంతవరకు కుదిరితే అంతవరకు మంచిగా తీయడానికే ప్రయత్నిస్తున్నానండి. వీడియో షూటింగ్లో రకరకాల యాంగిల్స్ ఇవన్నీ అయితే ట్రై చేయాలని అనుకుంటున్నాను. ఒకసారి అనిపిస్తుంది అనమాట, త్వరగా ఈ పిల్లలిద్దరు పెద్దోళ్ళు అయిపోతే ఆ ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ నేర్చుకోవచ్చు కదా ఎక్కడికైనా వెళ్ళి అని అనిపిస్తుందండి. ఎందుకో మరి ఈ షూటింగ్, ఈ వీడియోస్ తీయడము ఇవన్నీ ఒక పిచ్చిలాగా పట్టుకుందేమో అనిపిస్తుంది నాకు. నేను అలాంటి వీడియోలు కూడా చూస్తూ ఉంటాను అనమాట.
గిన్నెలు క్లీన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇవేమో మీరు చూసారు కదా, చిన్న చిన్నవి డైలీ వాడుకునేవి ఉంటాయి కదా, వాటిని అయితే ఇందులో పెట్టుకున్నాను స్టీల్ గిన్నెలోని. ఇంకా మిగిలినవి అయితే ఇలాగా బయట అయితే ఆరబెట్టేసుకున్నానండి ఇవన్నీని. ఎందుకంటే ఇవన్నీ పెద్ద పెద్దవి కాబట్టి ఫస్ట్ అయితే వీటిని కడిగేసి ఇలా ఎండలో పెట్టేస్తాను. తర్వాత చిన్న చిన్నవన్నీ కడుక్కుని రెగ్యులర్గా బాగా ఎక్కువ యూజ్ చేసేవన్నీ ఇందులో పెట్టుకుంటాను అనమాట. ఇవి ఇంకా డ్రై అయిపోయిన తర్వాత వీటన్నిటిని తీసుకొచ్చి అరమరలు అయితే సర్దేసుకుంటానండి. ఇప్పటికి వంటగదిలో గిన్నెలు తోమడం పని కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు గ్రైండర్ని మిక్సీని అయితే క్లీన్ చేసుకుంటాను. క్లీన్ చేసుకుని బ్యాక్గ్రౌండ్లో మీకు నేను ఒక విషయం చెప్తాను కదా, దాని గురించి అయితే మాట్లాడుకుందాము.
సో మా వారు జాబ్ కోసం అయితే చెప్తాను అని అన్నాను కదండి. మొన్న మా వారు అయితే ఇంటర్వ్యూకి వెళ్ళారు కదా. సో అది దేనికోసము అంటే అది ఇంటర్వ్యూకి ఢిల్లీకి అయితే వెళ్ళారండి. యాక్చువల్గా ఇంటర్వ్యూకి వెళ్ళను వెళ్ళను అనుకుంటానే వెళ్ళారనమాట. సో దేనికోసం అన్నది చెప్పలేదు కదండి. నేను ఆల్రెడీ మీకు ఒకసారి చెప్పాను. మా వారికి వాళ్ళ ఆఫీసులో టూ త్రీ ఇయర్స్ వేరే కంట్రీకి వెళ్ళి జాబ్ చేసే అవకాశం అయితే వస్తుంది అనమాట. ఇది అస్తమాను రాదు, త్రీ ఇయర్స్కి ఒకసారి అలాగా ఏదో నోటిఫికేషన్ అయితే వాళ్ళకి రిలీజ్ చేస్తారనమాట. సో రైల్వే ఎంప్లాయీస్ అలాగా వేరే కంట్రీలో జాబ్ ఏంటని చాలామంది అడుగుతారండి. మా వారికి జాబు డైరెక్ట్ రైల్వే ఎగ్జామ్ రాయడం వల్ల రాలేదండి. ఇది ఎస్ఎస్సి త్రూ అయితే వచ్చారు. ఫస్ట్ మా వారు పోస్టల్ డిపార్ట్మెంట్లో చేశారు, తర్వాత రైల్వేకి అయితే ట్రాన్స్ఫర్ అయ్యిందనమాట. ఈయన సిఏజీ డిపార్ట్మెంట్ అండి. సో ఈ డిపార్ట్మెంట్లో ఆడిటింగ్ చేస్తారు కాబట్టి మా వారు వేరే కంట్రీకి కూడా అక్కడికి వెళ్ళి ఆడిటింగ్ చేయడానికి ఒక టూ త్రీ ఇయర్స్ విత్ ఫ్యామిలీతో పంపిస్తారనమాట. సో దానికి మొన్న రీసెంట్గా ఒక సెవెన్ పోస్టులకి అయితే నోటిఫికేషన్ పడింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోండి అని అన్నారు. సో మా వారైతే నేను చెయ్యను వెళ్ళను అన్నారు. కానీ నేను ఒకసారి ట్రై చెయ్యి, ట్రై చేయడంలో తప్పేమీ లేదు కదా, చెయ్యి, ఒకవేళ వస్తే వెళ్దాం శ్రీవారు అనేసి నేను మా వారిని రిక్వెస్ట్ చేస్తే అప్లై చేశారనమాట. అప్లై చేసిన తర్వాత కూడా నేను వెళ్ళను, నాకు వెళ్ళాలని లేదు, అది మనకి రాదు రాదు అంటా ఉన్నారు. లేదు ఒకసారి ప్రయత్నించవచ్చు కదా అన్నాను. అయినా కూడా నేను వెళ్ళను అనేసి టికెట్లన్నీ క్యాన్సిల్ అయితే చేసేసుకున్నారు. తర్వాత వాళ్ళ మేడం తిట్టారంట, మన ఆఫీస్ నుంచి మీరు ఒక్కరే కదా అప్లై చేశారు సతీష్, మీరు ఎందుకు అలాగా వెళ్ళడం మానేశారు, అసలు ఇది ఎంత మంచి అవకాశము, మనకి వేరే కంట్రీకి అలాగా ఎవరైనా తీసుకుని వెళ్తారా, మనకి ఆపర్చునిటీ ఉంది కాబట్టి దీన్ని యూటిలైజ్ చేసుకోవాలి కదా అనేసి వాళ్ళ మేడం చెప్పారంటండి. ఇంకా అప్పటికప్పుడు మళ్ళీ టికెట్లు బుక్ చేసుకుని మేము సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళి బట్టలు ఇవన్నీ కొనుక్కుని అయితే వచ్చాం కదా అప్పుడు వ్లాగ్లోని. సో తీరా ఆ రోజైతే మా హస్బెండ్ ఢిల్లీ అయితే బయలుదేరిపోయారు. సో ఆ ఇంటర్వ్యూ రిజల్ట్ ఏమవుతుంది ఏమవుతుంది అని నేనైతే చాలా ఆతృతగా ఎదురు చూశానండి. ఏది జరిగినా పర్వాలేదులే, వచ్చినా పర్వాలేదు, రాకపోయినా పర్వాలేదు అనుకుంటున్నాను. కానీ మనసులో మాత్రం దేవుడి దయ వల్ల ఖచ్చితంగా మాకు రావాలి రావాలి అని అనుకున్నానండి. ఇప్పుడైతే మాత్రము మూడు నాలుగు కంట్రీలు అయితే చెప్పారనమాట. ఒకటి మలేషియా, ఇంకొకటి వచ్చేసి వాటికన్ సిటీ, ఇంకోటి వాషింగ్టన్, కెన్యా, ఇలాగైతే చెప్పారు. మేబీ నేను ఇందులో ఒక కంట్రీ నేమ్ రాంగ్ చెప్పానని అనుకుంటున్నాను. ఈ నాలుగు కంట్రీలు అన్నారు. నేనైతే కెన్యా వస్తే వెళ్ళొద్దులే, ఈ మనకి అమెరికా సైడ్ కానీ మలేషియా ఈ సైడ్ ఏమన్నా వస్తే వాటికి వెళ్దాం శ్రీవారు అనేసి అన్నానండి. సో మా హస్బెండ్ అయితే ఎలా అయితే నా ఫోర్సు వాళ్ళ మేడం అలా చెప్పడము ఆ ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అయ్యారు. సో రిజల్ట్ మొన్న మేము సిమ్లా మనాలి ట్రిప్కి వెళ్ళాం కదా, అక్కడ నుంచి వచ్చిన తర్వాత అయితే ఆ రిజల్ట్ వచ్చిందంటండి. మాకు వాళ్ళ ఫ్రెండ్ ఒకళ్ళు ఫోన్ చేసి రిజల్ట్ వచ్చేసింది అని చెప్పారు. సో చాలా టెన్షన్గా ఉంది, మా హస్బెండ్కి వచ్చిందా లేదా వచ్చిందా లేదా అనేసి చాలా ఎదురు చూస్తూ ఉన్నానమాట. అయితే మా హస్బెండ్కి అయితే ఆ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వలేదండి. వీళ్ళ ఆఫీస్ నుంచే అంటే ఏజీ ఆఫీస్ నుంచి ఇంకొక అబ్బాయి అయితే వెళ్ళారంట. ఆ అబ్బాయికి వాటికన్ సిటీ, వాటికన్ కాదు వాషింగ్టన్లో అయితే ఇచ్చారు జాబ్ అని చెప్పారు. వాటికన్ వాషింగ్టన్ డీసీ అంట, అందులో అయితే వచ్చిందంటండి. సో ఇంకా మా హస్బెండ్కి రాలేదు, హైదరాబాద్ నుంచి ఆ అబ్బాయికి అయితే వచ్చింది. ఇంకా వేరే వేరే స్టేట్స్ నుంచి కూడా అప్లై చేసిన వాళ్ళు ఉంటారు కదా, అలా టోటల్గా సెవెన్ మెంబర్స్కి అయితే ఇది వస్తుంది, ఇది వేకెన్సీస్ ఉన్నాయి అని చెప్పారు. మాకు కూడా ఏదో ఒక కంట్రీ వస్తే బాగుండు అని అనుకున్నాను, కానీ రాలేదు. బట్ నేనేమి అంత డిప్రెస్ అయిపోయేంత ఫీల్ అయితే ఏం కాలేదు. ఎందుకంటే నేను ముందే డిసైడ్ అయ్యాను, మనకి ఏది వచ్చినా పర్వాలేదు, వస్తే చాలా హ్యాపీ, రాకపోయినా కూడా హ్యాపీ. ఎందుకంటే నేను ఎప్పుడూ ఒకటి అనుకుంటానండి, మన సొంత కంట్రీలో మనకు అలవాటైన ప్లేస్లో ఉన్నంత కంఫర్టు కొత్త ప్లేస్లకి వెళ్ళినప్పుడు రాదు అనేసి. కానీ వస్తే బాగుండని ఎందుకు అనుకున్నాను అంటే, మనము మన నార్మల్ చిన్న చిన్న ప్లేసెస్ చూడడానికే మనకి లక్షల్లో ఖర్చు అవుతున్నాయి కదండి. అలాంటిది వేరే కంట్రీ వెళ్ళి అక్కడ అన్నీ చూసుకుని రావాలి అంటే మనము ఆస్తులన్నీ అమ్ముకోవాలి. అలాంటిది కంపెనీ మన ఆఫీస్ ద్వారా వెళ్ళామనుకో టూ ఇయర్స్ చక్కగా అన్ని ప్లేస్లు చూసి రావచ్చు కదా. అక్కడ కొంచెం ఫ్రీ టైం దొరికినప్పుడు ఫ్యామిలీ అంతా వెళ్తే బాగుంటుంది, పిల్లలకి లాంగ్వేజ్ మంచిగా వస్తుంది, ప్లస్ నాకు వ్లాగ్స్ కూడా మంచిగా వెళ్తాయి అని అనుకున్నాను. బట్ అలా అవ్వలేదనమాట.
నేను చిన్నప్పటి నుంచి, అంటే చిన్నప్పటి నుంచి అని కాదు కానీ మెయిన్ డిగ్రీ ఆ ఏజ్కి వచ్చినప్పటి నుంచి ఒకటైతే స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తానండి. మన లైఫ్లో ఏది జరిగినా అది దేవుడు మనకి సంతోష పెట్టేదే చేస్తాడనమాట. అంటే స్టార్టింగ్లో మనం అయ్యో ఇలా జరగలేదే అని ఫీల్ అయినా కూడా మళ్ళీ కొన్ని నెలలకో కొన్ని సంవత్సరాలకో అమ్మయ్య ఆ రోజు అలా జరగలేదు కాబట్టి సరిపోయింది, ఆ రోజు జరగలేదు అని ఫీల్ అయ్యాను కానీ ఈరోజు జరగకపోవడం మంచిదయ్యింది అని అనిపించే రోజైతే మనకి చాలా ఖచ్చితంగా వస్తుందండి. నాకు ఇలాగ చాలాసార్లు జరిగింది. సో నేను ఎందుకనేసి మాకు వచ్చినా రాకపోయినా నేను ఏం ఫీల్ అవ్వలేదు.
టైం అయితే ఫైవ్ ఫార్టీ అయ్యిందండి. ఇది మొత్తాన్ని క్లీన్ చేసేసుకున్నాను. గ్రైండరు మిక్సీ కూడా క్లీన్ చేసేసాను. ఇంక ఇప్పుడైతే మాత్రము మనుకి టెక్స్ట్ బుక్స్ అయితే కొనమన్నారు. నిన్న నైట్ మా హస్బెండ్ అయితే వెళ్ళి టెక్స్ట్ బుక్స్ అయితే తీసుకుని వచ్చారండి. ఇప్పుడు ఆ బుక్స్కి కవర్ చేసి టీచర్ అయితే పంపించమన్నారు. క్విక్గా వాటికి అయితే కవర్ చేసేస్తాను. ఇంకా సిక్స్ టెన్కి పిల్లలిద్దరిని తీసుకుని కరాటే దగ్గరికి అయితే వెళ్ళాలి. మా వారు వచ్చేసారు కదా, ఇంకిద్దరం కలిసి అయితే తీసుకుని వెళ్తాము. అక్కడ నేను మా ఆయన కలిసి వాకింగ్ చేసుకుంటే పిల్లలేమో కరాటే చేసుకుంటారు.
టైం అయితే ఫైవ్ ఫార్టీ అయ్యిందండి. మను బుక్స్ నిన్నైతే తీసుకొచ్చారు మా వారు. మా వారు నేను అట్లా వేసేస్తాను అంటే వద్దు నేను వీడియో తీసుకుంటూ వేస్తానులే ఉంచేసేయండి అని అన్నాను. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఆయన ఆఫీస్ నుంచి వచ్చాక అట్లా వేయలేదా అని అడుగుతారేమో అని నాకు భయము. సో అందుకనేసి నేను క్విక్గా వీటికైతే అట్లన్నిటిని వేసేస్తున్నానండి. అంటే I mean covers అయితే వేస్తున్నాను అనమాట. ఈరోజు వాయిస్ అయితే మీకు కొంచెం స్లోగా రావచ్చు, ఎందుకు అంటే నేను ఇంట్లో అందరూ పడుకున్న తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. అందుకనేసి కొంచెం స్లోగా అయితే మాట్లాడుతున్నాను అనమాట. నేను ఈ బుక్స్కి కవర్ ర్యాప్ చేసే లోపల పిల్లలైతే రెడీ అయిపోయారండి. అంటే కరాటేకి తీసుకుని వెళ్ళాలి కదా, ఈ లోపల వీళ్ళు కరాటే యూనిఫామ్ అయితే వేసేసుకున్నారు. ఇంకా బయట అయితే వర్షం వచ్చేస్తున్నట్టుగా అయిపోయిందండి. ఇంకా నేను త్వర త్వరగా పరిగెట్టుకుంటా వెళ్ళి ఆ బట్టలన్నిటిని అయితే తీసేసుకుని ఇంట్లో అయితే వేసేసాను. పూర్తిగా ఆరలేదు కూడా అవి.
టైం అయితే సిక్స్ ఫిఫ్టీన్ అవుతుందండి. పిల్లలిద్దరిని తీసుకుని కరాటే గ్రౌండ్ దగ్గరికి అయితే వెళ్తున్నాను.
కరాటే గ్రౌండ్కి అయితే వెళ్ళాం కదండి. అక్కడైతే వాన వచ్చేస్తూ ఉంది, జరుగుతుందా లేదా అని అనుకున్నాం కానీ అక్కడికి వెళ్ళిన ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చినుకులు అయితే ఆగిపోయాయి అనమాట. ఇంకా తర్వాత అయితే వాళ్ళకి కరాటే నార్మల్గానే ఇప్పట్లానే చేయించేశారు. ఇంకా నేనైతే మాత్రము అక్కడ పార్క్ ఉంటుందండి, ఆ పార్క్లో అయితే వాకింగ్ అయితే చేసుకుని ఇంటికైతే వచ్చి స్టవ్ మీద బియ్యం పెట్టేశాను.
డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కొన్ని గిన్నెలు ఉంటే వాటిని కూడా తోమేశాను. ఇంకా టైం అయితే పావు తక్కువ తొమ్మిది అవుతుందండి. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. పిల్లలకైతే నిద్ర వచ్చేస్తుంది, వాళ్ళు పడుకోబెట్టేసి నేను పడుకుంటాను. Thank you so much watching this video. Bye bye.
Bhavani thank you so much for watching this video అనేసింది. బాయ్ బాయ్ కూడా చెప్పేసింది. ఇంకా వ్లాగ్ కంటిన్యూ చేస్తుంది ఏంటి అని అనుకుంటున్నారా? కరెక్ట్గా మేము పక్కలన్నీ వేసేసుకుని లైట్లన్నీ తీసేసి ఇలా నడుం వాలుస్తున్నానండి పడుకోవడానికి. టైం నైన్ ఓ క్లాక్ అయ్యింది, బట్ ఎర్లీగా పడుకుని పోదాము, మార్నింగ్సే లెగుస్తున్నాను కదా అనేసి పడుకుంటున్నాను. కరెక్ట్గా కాలింగ్ బెల్ టప్ టప్ కొట్టేస్తున్నారనమాట. ఇంక ఈ పిల్లలు వదలరేమో పడుకోరేమో ఇల్లు అనుకుంటూ తలుపు తీసేసరికి తలుపు బయట అన్నయ్య ఉన్నాడండి, పెద్దన్నయ్య. నేను లైట్లన్నీ తీసేసాను, కొంచెం చీకటిగా ఉందేమో, ఎవరి మగతను అనేసి కంగారు పడ్డాను అనమాట. మా వారు అప్పటికే నిద్రపోయారు. భయపడిపోయి బాబోయ్ అనేసాను ఒక్కసారి. మా అన్నయ్య ఏమ్మా భయపడ్డావేంటి అని అంటే, అన్నయ్య నువ్వు అనుకోలేదురా, ఫోన్ కూడా చేయలేదు, ఏంటి సడన్గా వచ్చావు అనేసి అన్నాను అనమాట. అంటే మార్నింగ్ అన్నయ్య హైదరాబాద్ వచ్చానని ఫోన్ చేశాడండి. వస్తావా అన్నయ్య అంటే, లేదమ్మా తెలీదు వస్తాను రాను, వస్తే ఫోన్ చేస్తాను లేకపోతే లేదు అన్నాడు. ఇంకా అన్నయ్య అయితే ఫోన్ చేయలేదు, నేను రెండు మూడు సార్లు చేసిన మీటింగ్లో ఉన్నానని కట్ చేసాడనమాట. ఇంకా అన్నయ్య రాలే అనేసి మేము నైన్ ఓ క్లాక్ కల్లా పడుకుని పోతున్నామండి. కరెక్ట్గా అన్నయ్య నైన్ ఓ క్లాక్ అయితే వచ్చాడనమాట. ఇంకా అన్నయ్య భోజనం చేసావా అని అడిగితే, భోజనం చేయట్లేదమ్మా నైట్ టైం అంటే, సరే అయితే ఉండనయ్య మినపట్టు వేసిస్తాను తిందిగానని అన్నాను. ఇంకా అన్నయ్య అని మా వారు అయితే కూర్చుని మాట్లాడుకుంటున్నారండి. ఈ లోపల నేను మినపట్టు అయితే వేసేసాను అనమాట. ఇంకా అన్నయ్య ఇంగోండి కూర్చున్నారు, షాను మను అయితే పడుకున్నారు. మా వా మా అన్నయ్య అన్నాడు, లేదమ్మా పిల్లలకి కేక్ తీసుకొచ్చాను లేపు, మళ్ళీ అది కూల్ కేక్ కదా కరిగిపోతుంది అనేసి అంటే పిల్లల్ని లేపానండి. వీళ్ళకి ఒక్కసారి నిద్ర మెలకు వస్తే మళ్ళీ పడుకుంటారేంటి, పడుకోరు కదండి. మళ్ళీ ఎప్పుడో పడుకునేసరికి లెవెన్ ఓ క్లాక్ అయితే అయిపోయింది అనమాట. అంటే టెన్ థర్టీ లెవెన్ అలా అయిపోయింది. ఇంకా అన్నయ్య అయితే చేతులు కడుక్కొస్తాను అక్కడ పెట్టమ్మా అన్నారు. సో ఇదండి ఈరోజు వీడియో, నచ్చితే లైక్ చేయండి.